ఏటం బాంబ్ ని కనిపెట్టిన Oppenheimer, Nobel Prize winner అయిన Erwin Schrodinger, theory of quantum mechanisms గురించి చెప్పిన హేసిన్బర్గ్, యాటమ్స్ యొక్క స్ట్రక్చర్ ని ఎక్స్ప్లెయిన్ చేసిన నీల్స్ బోర్, వీళ్ళందరూ మన హిందూ వేదాల్లో చాలా సైన్స్ దాగి ఉంది అని నమ్మేవాళ్ళు. వాళ్ళు మాత్రమే కాదు, ఇలా ప్రపంచవ్యాప్తంగా చాలా మంది గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు మన వేదాలని నమ్ముతారు. మీలో చాలా మంది మహాభారతం నిజంగా జరిగింది అని నమ్ముతారు. అలానే చాలా మంది ఇది ఒక కట్టు కథ అని అంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. మహాభారతం ఇష్టం లేని వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయవచ్చు. మీకు తెలుసా, మహాభారతంలో వాడిన ఆయుధాలు ఈ రోజు భూమి మీద ఉన్న మిసైల్స్ కన్నా చాలా శక్తివంతమైనవని? వాటి గురించి వచ్చే వీడియోలు చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా మన మహాభారతం యొక్క పార్ట్ 1ని మొదలు పెడదాం. కొన్ని వేల సంవత్సరాల ముందు కృష్ణ ద్వైపాన్యుడు అనే ఒక ఋషి ఉండేవారు. తనకి ఫ్యూచర్లో జరగబోయే కొన్ని సంఘటనల గురించి ముందుగానే తెలుస్తాయి. సో ఫ్యూచర్లో జరిగే సంఘటనలు రాయాలి అని అనుకున్నాడు. తను చెప్పిన విషయాలన్నీ వేగంగా రాసే ఒక వ్యక్తి కోసం వెతికారు. బట్ అతనికి ఎవ్వరూ దొరకకపోవడంతో బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్తే బ్రహ్మదేవుడు వినాయకుడు వేగంగా ఒక్క అక్షరం కూడా తప్పు లేకుండా రాస్తాడు అని చెప్పారు. అలా కృష్ణద్వైపాన్యుడు మరియు వినాయకుడు కలిసి ఈ భారతాన్ని రాశారు. ఈ కృష్ణద్వైపాన్యుడి యొక్క ఇంకో పేరే వ్యాసుడు. మనందరం కురుక్షేత్రం శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసిన రోజో లేదా ద్రౌపది దుర్యోధన్ని చూసి నవ్విన రోజో మొదలైంది అని అనుకుంటాం. ఈ సంఘటన జరగక కొన్ని సంవత్సరాల ముందు భరతరాజు భారతదేశం మొత్తాన్ని గెలిచి తిరిగి తన హస్తినాపురం రాజ్యసభలోకి వచ్చాక మొదలైంది. అప్పట్లో హస్తినాపురానికి భరత అనే ఒక రాజు ఉండేవాడు. తను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని రాజ్యాల్ని గెలిచి తిరిగి హస్తినాపురికి వచ్చాడు. అప్పుడే భరతరాజు యొక్క మంత్రి ఇలా అడుగుతాడు, రాజుగారు, మీరు మన హస్తినాపురం యొక్క గొప్పతనం ఏంటో ప్రపంచం మొత్తం తెలిసేలా చేశారు. అలానే ఈ ప్రపంచం హస్తినాపురికి యువరాజు ఎవరో తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు ఎప్పుడు యువరాజుని ప్రకటిస్తారు అని మంత్రి అడిగారు. దానికి భరతరాజు వచ్చే ఉత్సవాల్లో యువరాజును ప్రకటిస్తా అని చెప్పాడు. ఇక్కడే భరతరాజుకి ఒక సమస్య వచ్చింది. భరతుడికి 9 మంది పిల్లలున్నారు. అందులో ఎవరిని రాజు చేయాలో అర్థం కావట్లేదు. సో భారతరాజు తన గురువు అయిన కన్య మహర్షి దగ్గరకు వెళ్ళి సహాయం అడుగుదామని అనుకుంటాడు. అనుకున్నట్టుగానే కన్య మహర్షిని అడిగాడు. దానికి కన్య మహర్షి, నీలో ఉన్న ఆశలన్నింటినీ పక్కన పెట్టి ఏది ధర్మమో అదే చెయ్యి అని చెప్పి భరతరాజుని పంపించేస్తాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. హస్తినాపురంకి యువరాజుని ప్రకటించవలసిన రోజు రానే వచ్చింది. సభ మొదలైంది. భారతరాజు మంత్రికి ఒక లేఖ లాంటిది ఇచ్చి చదవమన్నాడు. అందులో ఇలా ఉంది, నేను ఈ రోజు ఇంత గొప్ప రాజుని అయ్యాను అంటే దానికి కారణం ప్రజలు. వాళ్ళ పిల్లల్ని నాతో యుద్ధానికి పంపించారు. అందులో కొంతమంది మరణించారు. వాళ్ళ తల్లిదండ్రుల్ని నేను క్షమాపణ అడుగుతున్నాను. ఇది అంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నా 9 మంది పిల్లల్లో ఒక్కళ్ళకు కూడా రాజు లక్షణాలు ఉన్నాయి అని నేను అనుకోవట్లేదు. ఒక మంచి రాజు ఎప్పుడు తన ప్రజల కోసం మంచి యువరాజుని ప్రకటిస్తాడు. అందుకనే భరద్వాజ కుమారుడైన భూమాన్యుడిని నా కుమారుడిగా భావించి హస్తినాపురానికి కాబోయే యువరాజుగా ప్రకటిస్తున్నాను అని ఆ లేఖలో ఉంది. ఇది విన్న సభలో ఉన్న వాళ్ళకి ఒక్కసారిగా ఆశ్చర్యంతో మాటలు రాలేదు.
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే అసలు ఈ సంఘటనకి కురుక్షేత్రానికి సంబంధం ఏంటి అని మీరు నన్ను అడగొచ్చు. పాండవులు కౌరవులు భూమాన్యుడి యొక్క కుటుంబానికి చెందిన వాళ్ళు. ఆ రోజు భారతరాజు తన 9 మంది కుమారుల్లో ఎవరిని రాజుగా ప్రకటించినా సరే కురుక్షేత్ర యుద్ధం జరిగేదే కాదు. అలా భూమాన్యుడి యొక్క కుటుంబ సభ్యులు హస్తినాపురాన్ని పాలిస్తూ ఉన్నారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. హస్తినాపురానికి శాంతనుడు రాజయ్యాడు. ఈ శాంతనుడు ఒకరోజు గంగా తీరం దగ్గరలో ఉన్న అడవిలోకి వేటకు వెళ్ళాడు. అక్కడే శాంతనుడు గంగని చూశాడు. చూసి చూడగానే తనకి గంగ బాగా నచ్చింది. శాంతనుడు గంగ దగ్గరికి వెళ్ళి తన్ను పెళ్లి చేసుకోమని అడిగాడు. దానికి గంగ రేపు రమ్మని చెప్పింది. ఆ రోజు రాత్రంతా గంగని తలుచుకుంటూ శాంతనుడికి నిద్ర పట్టలేదు. అలా మరుసటి రోజు గంగ చెప్పినట్టుగా శాంతనుడు గంగ దగ్గరికి వెళ్ళి తనను పెళ్లి చేసుకోమని అడిగాడు. దానికి గంగ ఒక షరతు పెట్టింది. నన్ను పెళ్లి చేసుకోవాలి అంటే శాంతనుడు ఒక ప్రమాణం చెయ్యాలి అని అడిగింది. దానికి శాంతనుడు ఒప్పుకున్నాడు. ఆ ప్రమాణం ఏంటంటే గంగ ఏం చేసినా శాంతనుడు దాన్ని ప్రశ్నించకూడదు. ఒకవేళ ప్రశ్నిస్తే ఆ రోజే నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోతా అని గంగ చెప్పింది. హస్తినాపురం రాజుగా మాట తప్పను అని శాంతనుడు చెప్పాడు. ఈ ఒప్పందం ప్రకారం ఇద్దరికి పెళ్ళయింది. పెళ్ళైన మరుసటి రోజు నుంచి శాంతనుడు ప్రజల్ని రాజ్యాన్ని పట్టించుకోవడం మానేశాడు. ఎప్పుడు చూసినా తన భార్యతోనే గడిపేవాడు. కొన్ని సంవత్సరాలకి శాంతనుడికి ఒక కొడుకు పుట్టాడు. శాంతనుడు సంతోషంగా ఉన్నాడు. కానీ ఆ సంతోషం ఎక్కువ సమయం ఉండలేదు. పుట్టిన కొంత సమయానికి గంగ ఆ పిల్లాన్ని తీసుకుని ఎక్కడికో వెళ్లడం శాంతనుడు చూసి గంగని ఫాలో అవుతూ తన వెంట వెళ్ళాడు. శాంతనుడు చూస్తుండగానే ఆ చిన్న పిల్లవాడిని గంగ తన సొంత నీళ్లలో ముంచి చంపేసింది. ఇది చూసిన శాంతనుడికి ఏం అర్థం కాలేదు. ఎందుకు ఇలా చేశావని అడుగుదామంటే గంగ ఏం చేసినా ఎందుకు చేశావని ప్రశ్నించను అని ఆల్రెడీ మాట ఇచ్చేశాడు. ఇచ్చిన మాట తప్పలేక శాంతనుడు చూస్తూ ఉండిపోయాడు. ఇంకొన్ని నెలలకి వీళ్ళిద్దరికీ రెండో కొడుకు పుట్టాడు. మళ్ళీ పుట్టగానే ఆ పిల్లాన్ని కూడా తీసుకుని వెళ్లి తన నీటిలో ముంచేసింది. శాంతనుని చూస్తూ ప్రశ్నించకుండా ఉండిపోయాడు. మూడో బాలుడు పుట్టాడు. ఈసారి కూడా సేమ్ అలానే గంగ ఈ బాలుణ్ణి కూడా నీళ్లలో కలిపేసింది. శాంతనుడు ఇచ్చిన మాట తప్పలేక చూస్తూ ఉండిపోయాడు. ఆ రోజు రాత్రి తన గురువు దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు శాంతనుడు గురువు, ఏంటి నువ్వు నీ పిల్లల్ని చంపేస్తుంటే చూస్తూ ఉండిపోయావా? నువ్వు అసలు తండ్రివేనా? ఈసారి గంగ ఇలా చేస్తే నువ్వు ప్రశ్నించు అని చెప్పాడు. దానికి శాంతనుడు ఇచ్చిన మాట తప్పలేం కదా గురువు గారు అని అడిగాడు. దానికి ఆ గురువు, నువ్వు హస్తినాపురికి రాజుగా మాటిచ్చావు, ఆ పిల్లలకి తండ్రిగా నువ్వు ప్రశ్నించు అని చెప్పాడు. అలాగే గురువుగారు అని శాంతనుడు వెళ్ళిపోతాడు. ఈ విషయం రాజ్యంలో ప్రజలందరికీ తెలిసిపోయింది. అందరూ గంగ గురించే మాట్లాడుకుంటున్నారు. ఇలా మాట్లాడుకుంటున్న సమయంలో గంగకి పుట్టిన నాలుగో పిల్లాడిని కూడా గంగ నీళ్ళల్లో పడేసింది. ఈసారి కూడా శాంతనుడు చూస్తూ ఉండిపోయాడు. గంగ శాంతనుడిని చూసి ఒక చిరునవ్వుని నవ్వింది. అలా 5, 6, 7వ పిల్లాడిని కూడా నీటిలో విసిరేసింది. శాంతనుడు ఏం చేయలేక ఏడుస్తూ కూర్చుండిపోయాడు. అలా వీళ్ళకి 8వ పిల్లవాడు పుట్టాడు. ఎప్పట్లాగానే గంగ తనని కూడా నీళ్లలో పడేయడానికి తీసుకుని వెళ్తుంది. ఈసారి శాంతనుడు కోపం తట్టుకోలేక గంగని ఆపి, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? మన పిల్లల్ని ఎందుకు చంపేస్తున్నావు? ఇప్పటికే 7 మందిని చంపేశావు, ఇంకా నేను ఈ పిల్లాడిని చంపడానికి ఒప్పుకోను. అయినా కన్న పిల్లల్ని చంపేస్తున్నావు, నువ్వు అసలు తల్లివేనా అని గట్టిగా అరిచాడు. అప్పుడు గంగ, మీరు అనుకున్నట్లు నేను మన పిల్లల్ని చంపడం లేదు, నేను వాళ్ళని శాపం నుంచి విముక్తి చేస్తున్నాను అని చెప్పింది. శాపమా? ఏం శాపం? ఎవరు ఈ శాపాన్ని పెట్టారు అని శాంతనుడు అడిగాడు. అప్పుడు గంగ ఫ్లాష్ బ్యాక్ చెప్పడం మొదలుపెట్టింది. గత జన్మలో గంగ స్వర్గంలో నివసించేది. అప్పుడు శాంతనుడు మహాభిష అనే ఒక రాజుగా ఉండేవాడు. మీరు ఇంద్రదేవుళ్ళు ఒక మంచి స్నేహితులు. ఒకరోజు నేను మా నాన్నగారైన బ్రహ్మ కలిసి ఇంద్రదేవుణ్ణి చూడడానికి వచ్చాము. ఆ రోజు మీరు కూడా అక్కడే ఉన్నారు. నేను మిమ్మల్ని చూస్తున్నాను, మీరు కూడా నన్ను చూస్తున్నారు. అలా మనం పక్కన ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా ఒకళ్ళని ఒకళ్ళని చూసుకుంటూ ఉండిపోయాము. అప్పుడే మా పైట గాలికి జారింది. నేను మిమ్మల్ని చూస్తున్నా ఆ విషయాన్ని పట్టించుకోలేదు. అక్కడున్న మిగిలిన వాళ్ళందరూ తల కిందకి దించుకున్నారు. కానీ మీరు మాత్రం తల దించుకోకుండా నన్ను చూస్తూ ఉండిపోయారు. ఇది చూసిన మా నాన్నగారైన బ్రహ్మకి కోపం వచ్చి, వచ్చే జన్మలో మీరు ఒక మనిషిలా భూమి మీద పుడతారు అని శపించారు. మీకు సహకరించిన నాకు కూడా అదే శాపాన్ని విధించారు. నాకు శాపం పోవాలి అంటే మీ మనసుని గాయపరచాలి అని చెప్పింది. అదంతా సరే, మరి మన 7 మంది పిల్లల్ని ఎందుకు చంపేశావని శాంతనుడు అడుగుతాడు. అప్పుడు గంగాదేవి ఇలా చెప్తుంది, పూర్వజన్మలో ఇంద్రుడికి విష్ణువుకి సహాయంగా 8 మంది వసు సోదరులు ఉండేవాళ్ళు. ఈ 8 మంది వాళ్ళ భార్యలతో కలిసి ఒక అడవిలో ఉండేవాళ్ళు. ఆ సమయంలో అదే అడవిలో వాళ్ళకి ఒక ఆవు కనిపించింది. ఆ ఆవు పేరు నందిని. ఆ వసు సోదరుల్లో ఒకరి భార్యకి ఆ ఆవు చాలా బాగా నచ్చింది. దానితో ఈ వసు సోదరుల్లో ఒకరి వ్యక్తి ఆ ఆవుని తీసుకొని వచ్చి తన వైఫ్కి గిఫ్ట్గా ఇచ్చాడు. కాకపోతే ఆ ఆవు వశిష్ఠ ఋషిది. నా ఆవునే దొంగలిస్తారా అని మీరంతా సాధారణ మానవుల్లాగా పుట్టి భూమి మీద జీవించాలి అని వశిష్ఠ ఋషి శపిస్తాడు. అప్పుడు ఈ 8 మంది వెళ్ళి ఆ ఋషి శాపాన్ని వెనక్కి తీసుకోమని రిక్వెస్ట్ చేస్తారు. అప్పుడు ఆ ఋషి ఎవరైతే ఆవుని దొంగలించారో తను మాత్రం సాధారణ మనిషిలా భూమి మీద బ్రతకాలి, మిగిలిన 7 మంది 9 నెలలు ఎవరో ఒకరి గర్భంలో ఉంటే చాలు అని చెప్తాడు. అప్పుడు ఈ 8 మంది గంగాదేవి దగ్గరకు వెళ్ళి హెల్ప్ చేయమని అడుగుతారు. దానికి గంగాదేవి ఒప్పుకుంటుంది. అందుకనే గంగా తన పిల్లల్ని పుట్టగానే చంపేస్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం ప్రజెంట్లోకి వచ్చేద్దాం. శాంతనుడు, సరే 7 మంది నాకు ఎలాగో దక్కలేదు, ఈ ఒక్క పిల్లాడిని వదిలేయి, నేను పెంచుకుంటా అని అడుగుతాడు. దానికి గంగాదేవి ఒప్పుకొని ఇలా చెప్తుంది, సరే నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను ఈ పిల్లాడిని వదిలేస్తాను, కానీ ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు నేను నీకు ఈ పిల్లాడిని ఇస్తా. వీడికి నేను దేవవ్రతుడు అనే పేరు పెట్టాను. ఇంకో విషయం, మీరు నాకు ఇచ్చిన మాట తప్పారు, నేను ముందుగా చెప్పినట్టు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నా అని చెప్పి గంగ శాంతనుని వదిలి వెళ్ళిపోతుంది. శాంతనుని జీవితం మారిపోయింది. ప్రతిరోజు గంగ తిరిగి వస్తుంది అనే ఆశతో ప్రతిరోజు గంగా తీరం దగ్గరికి వెళ్ళి గడిపేవాడు. అలా ఒకరోజు గంగా తీరంలో ఇద్దరు పిల్లలు ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. శాంతనుడు అక్కడికి వెళ్ళి చూస్తే ఎవరో ఒక ఋషి ఇద్దరు పిల్లల్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు.
శాంతనుడు ఆ ఇద్దరు పిల్లల్ని తనతోనే తీసుకుని వచ్చి అబ్బాయికి కృప అని, అమ్మాయికి కృపి అని పేరు పెట్టాడు. చాలా మంది శాంతనుడితో నీకు ఎలాగో పిల్లలు లేరు కదా, వీళ్ళనే నీ పిల్లల్లాగా చూసుకో అని అడుగుతారు. కానీ శాంతనుడు లేదు, గంగ నా కొడుకుని తీసుకొని వస్తుంది, నా కొడుక్కి అన్యాయం చేయలేను అని చెప్తాడు. అలా గంగ కోసం వెయిట్ చేస్తూ 16 సంవత్సరాలు గడిచాయి. ఎప్పటిలాగానే గంగ కోసం గంగా తీరం దగ్గర నుంచి వెళ్తున్నాడు. అప్పుడే శాంతనుడు గంగా నదిని చూసి ఆశ్చర్యపోతాడు. ఎవరో ఒక అబ్బాయి బాణాలతో గంగా నది మీద ఒక బ్రిడ్జి లాంటిది కట్టి గంగా నది ఫ్లో అవ్వకుండా ఆపేస్తాడు. తను చూడ్డానికి చాలా అందంగా ఒక వీరుడిలా ఉంటాడు. కానీ గంగా ప్రవాహాన్ని ఆపినందుకు తన పైన బాణం వదులుదామని శాంతనుడు బాణం తీస్తాడు. కానీ శాంతనుడు ఆ బాణాన్ని ఆ పిల్లవాడి మీద వదల్లేదు. శాంతనుడు ఎందుకు ఆ అబ్బాయి మీద బాణాన్ని వదల్లేదు? అసలు ఆ అబ్బాయి ఎవరు? హస్తినాపురికి కాబోయే యువరాజు ఎలా అయ్యాడు అనేది నా నెక్స్ట్ వీక్ రిలీజ్ చేయబోయే మహాభారతం పార్ట్ 2లో చెప్తాను. ఈ కథలో నేను శాంతనుడి యొక్క పునర్జన్మ గురించి చెప్పాను. అసలు మనుషులకు పునర్జన్మ ఉంటుందా? అలా పునర్జన్మ ఉంది అని చెప్పిన కొంతమంది గురించి ఒక వీడియోలో చెప్పాను. ఆ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్.